Greater Visakhapatnam Municipal Corporation legal council ఎంపికలో దళితులకు, మహిళలకు తీరని అన్యాయం జరుగుతుందని సీనియర్ న్యాయవాది పాకా సత్యనారాయణ ఆరోపించారు. ఈ మేరకు విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. లీగల్ సెల్ నియామకాలు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతున్నాయని అన్నారు. చట్ట ప్రకారం కేటాయించబడిన రిజర్వేషన్లను తుంగలో తొక్కి స్వార్థపూరిత ఆలోచనలతో కౌన్సిల్ ఇష్టరాజ్యంగా నిర్ణయాలు తీసుకుంటుందని ధ్వజమెత్తారు. ముప్పై మూడు శాతం మహిళలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్ కల్పించకపోగా దళితుల పట్ల చిన్నచూపు చూడటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. జీవీఎంసీ కమిషనర్కి పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చామని, తమకు రావాల్సిన రిజర్వేషన్ తమకు ఇచ్చి తీరాలని, లేకుంటే న్యాయ పోరాటం తప్పదని హెచ్చరించారు.
రొట్టెని ఎరగా వేసి దాన్ని ముక్క ముక్కలుగా చేసి చివరికి రెండు పిల్లులు లేకుండా కోతి తినేసి చెట్టు ఎక్కేస్తుంది. అదే సందర్భంగా ఈ రోజున రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతుంది మాలామాదిగల పరిస్థితి. ఇటీవల కాలంలో మన జిఎంసి ఒక లీగల్ స్టాండింగ్ కౌన్సిల్ని కాల్ఫర్ చేయటం జరిగింది. ఏ డేట్ అంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుని కాల్ఫర్ చేశారు. ఆ నోటిఫికేషన్లో రాష్ట్ర పాయింట్ ఎక్కడ ఇంప్లిమెంట్ చేయకుండా వేగ్గా, అంటే ఓ ఓపెన్ కేటగిరీలో ఉమెన్ కూడా చూపించాల, థర్టీ త్రీ పర్సెంట్ ఉన్న ఉమెన్స్ను కూడా రాష్ట్ర పాయింట్ చూపించకుండా, అలాగే ఎస్సీ మొత్తం రాష్ట్ర పాయింటే ఎగరగొట్టారు. ఎస్సీ ఉమెన్, ఎస్సీ జనరల్ కూడా ఉండేది, రెండు కూడా మీకు క్లారిటీగా ఇవ్వటం జరిగిందండి. అది అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషను పది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, ఆర్సీ నెంబరు పన్నెండు తొంభై రెండు నలభై ఒకటి బై రెండు వేల ఏడు, అంటే రెండు కూడా ఆర్సీ నెంబరు ఒకటే, కానీ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి రాష్ట్ర పాయింట్ ఎక్కడ మరి మున్సిపల్ కమిషనర్ గారు చూపించకపోవటం ఎస్సీలని చాలా అన్యాయం చేసినట్టు అవుతుంది. ఇలాగ ఎందుకు జరుగుతుంది అసలు? ఎస్సీలకి కానీ స్త్రీలకి కానీ భారత రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించింది. అటువంటి ఇద్దరిని కూడా ఏకర్ సెక్షన్ అని మరి రాష్ట్ర పాయింట్ని లేకుండా చేసి నోటిఫికేషన్ ఇవ్వటం యావత్తు న్యాయవాదులకి తీరిన అన్యాయం.